కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి దసరా పండుగ సందర్భంగా పదిహేను వేల రూపాయలు ఇస్తుంది అని చెప్పి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ని కూడా తీసుకోవటం జరిగింది. ఇక డబ్బులు పడటమే ఆలస్యం, అంతమట్టుకు బాగానే ఉంది. అయితే నేను చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో, నారా లోకేష్ గారితో ఒక ముఖ్యమైన విషయాన్ని అడగాలనుకుంటున్నాను. సార్, మీరు పదిహేను వేల రూపాయలు ఆటో వాళ్ళ సమస్యల్ని గుర్తించి వాళ్ళకి దసరా కానుకగా ఇస్తున్నారు, మంచి విషయమే. కానీ మీరు ఎవరికైతే ఇస్తూ ఉన్నారో వాళ్ళు కేవలం ఆటో వాళ్ళ సొంతదై ఉండి వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి వాళ్ళకి మాత్రమే మీరు ఇస్తూ ఉన్నారు. మరి నాలాంటి ఆటో డ్రైవర్లు, అంటే ఆటో అద్దెకి తోలేటువంటి వాళ్ళు, ఆటో ఫైనాన్స్ లో తీసుకొని ఇంకా ఫైనాన్స్ తీరకుండా బండి వాళ్ళ పేరు మీద మారకుండా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటో ఒకసారి మీరు ఆలోచించాలి. ఒక వ్యక్తి రోజుకి మూడు వందలు నాలుగు వందలు ఆటోకి అద్దె కడుతూ ఉదయం నుంచి సాయంత్రం దాకా కుక్కలాగా వీధి వీధి తిరిగి అమ్మా ఎక్కడికి అయ్యా ఎక్కడికి అని చెప్పి ఆటో తోలుతూ ఉంటాడు. ముందు తన టార్గెట్ ఏంటంటే ఆ అద్దె డబ్బులు తీయాలి. ఎందుకంటే ఆ మూడు వందలు నాలుగు వందలు అద్దె కట్టకపోతే రెండో రోజు ఆ బండి ఓనర్ ఆటో అద్దెకివ్వడు, తన కుటుంబం పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా అద్దెకి తోలేటువంటి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి పదిహేను వేలు రావటం లేదు కదా సార్. ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టి ఒక ఆటో ఫైనాన్స్ లో కొని నెల నెల ఈఎంఐలు కట్టుకుంటూ ఒక నెల ఈఎంఐ ఆగినా గానీ ఫైనాన్స్ ఏజెంట్ బండి తీసుకుని వెళ్ళిపోతాడు. మళ్ళీ కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బండి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. మరి ఎవరైతే ఫైనాన్స్ లో బండి కొంటారో, ఈఎంఐ పద్ధతిలో బండి కొంటారో ఆ బండి అన్నది వాళ్ళ పేరు మీద ఉండదు. మరి తన పరిస్థితి ఏంటి? ఒకసారి కూటమి ప్రభుత్వం ఈ అద్దెకి ఆటో తోలే వాళ్ళ గురించి, ఈ ఈఎంఐలో ఆటో కొని నెల నెల ఫైనాన్స్ కట్టేటువంటి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తే బాగుండేది. కానీ ఆలోచించాల. కేవలం ఎవరైతే బండి సొంతది కలిగి ఉంటారో, వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంటుందో, అన్ని ఫిట్నెస్ సర్టిఫికెట్లు కరెక్ట్ గా ఉంటాయో వాళ్ళకి మాత్రమే అని ప్రకటించడం జరిగింది. మరి సంవత్సరాల నుంచి ఆటోలు అద్దెకు తోలేటువంటి వాళ్ళు ఉంటారు, నాలాగా ఆటోని ఈఎంఐ పద్ధతిలో కొని నెల నెల ఫైనాన్స్ కట్టేటువంటి వాళ్ళు ఉంటారు. మరి మేము ఆటోనే తోలుతున్నాం. బండి వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు ఏ విధంగా ఆటో నడుపుతూ కష్టపడుతూ ఉన్నారో మేము కూడా అదే విధంగా కష్టపడుతూ ఉన్నాం. వాళ్ళకంటే ఒక ఇంచు ఎక్కువే కష్టపడుతున్నాం. ఎందుకంటే నెల నెల ఫైనాన్సులు కట్టాలి, రోజు బండి యొక్క అద్దె కట్టాలి. ఫైనాన్స్ కట్టకపోయినా బండి అద్దె కట్టకపోయినా బండి అన్నది చేతి చేతి నుంచి జారిపోతుంది, తీసుకొని వెళ్ళిపోతారు. మరి ఈ అద్దెకి ఆటో తోలేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఈ ఫైనాన్స్ పద్ధతిలో కొన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకసారి వీళ్ళ గురించి కూడా ఆలోచించి వాళ్ళకు కూడా ఇస్తే బాగుండేది. కానీ ఏం చేస్తాం, అయిపోయింది. ఇప్పుడు చెప్పుకొని దాని గురించి ఉపయోగం కూడా లేదు. కానీ చాలా మంది ఆటో డ్రైవర్లు అందరికీ వస్తున్నాయంట అని అంటున్నారు. కాదు, ఆటో ఎవరికైతే సొంతం అయ్యి వాళ్ళ పేరు మీద ఉందో వాళ్ళకే వస్తుంది. మాలాగా అద్దెకి తోలే వాళ్ళకి, ఫైనాన్స్ లో కొనే వాళ్ళకి రావటం లేదు.